నేను మొట్టమొదటిసారి ఎమ్మెల్యే దగ్గరికి సమ్మచంత నుంచి ఇక్కడికి రోడ్డు కూడా లేదు. నేను మోటార్ సైకిల్ మీద వచ్చాను ఒకసారి. నేను వచ్చిన తర్వాత మా పెద్దలందరితో కూర్చుంటే అన్నీ చెప్పారు. దాని అభివృద్ధి కోసం నేను మంత్రిగా ఉన్నప్పుడు 10 కోట్ల 42 లక్షల రూపాయలు ఇచ్చాను నేను ఈ ఒక్క పంచాయతీకి. అంటే పెద్ద పంచాయతీ, 16 గ్రామాలు ఉన్న పంచాయతీ. అన్ని గ్రామాలు ఒక దగ్గర లేవు, కొండ మీద కొన్ని ఉన్నాయి, కోసం కొన్ని ఉన్నాయి. అంటే దీనికి ప్రత్యేక శ్రద్ధ పెట్టి నేను ఎక్కడా ఇవ్వలేదు. 10 కోట్ల 42 లక్షల రూపాయలు పంచాయతీకి ఇచ్చా. అలాగే సీసీ రోడ్లు, సిమెంట్ రోడ్లు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన డబ్బుతో సుమారు 5 కోట్ల 32 లక్షల రూపాయలతోటి మీ గ్రామాలకి నేను సిమెంట్ రోడ్డు వేయడం కూడా జరిగింది. సోదరులారా, మీరంతా చెప్పాలి, మరి 5 సంవత్సరాల్లో ఈ ఎమ్మెల్యే గారు వచ్చి ఒక్క సిమెంట్ రోడ్డు వేశారా? మరి 5 సంవత్సరాలు ఏం పీకుతున్నాడండి? 5 సంవత్సరాల పాటు ఏం పీకుతున్నాడు? అలుగురు నుండి సుందరకోట ఈ రోడ్డు కూడా మనమే ప్రారంభం చేసాం. అడుగుని చాలా కష్టమైంది రోడ్డు వేసేటప్పుడు, చాలా మంది ఇబ్బంది పడ్డారు. అయినా సరే నేను పట్టుదలగా వేయాలా, అన్ని గ్రామాలకు రోడ్డు వేయాలని చెప్పి పట్టుదలగా వేసాం. అలీపురం గ్రావెల్ రోడ్డు, ఆ రోడ్డు కూడా ఇంకా మనం తారు రోడ్డు, సిమెంట్ రోడ్డు వేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికోసం మన చంద్రబాబు గారు వచ్చిన వెంటనే ఆ రోడ్డు కూడా పూర్తి చేసి మీకు అప్పగిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా చేస్తున్నాను. 50 లోన్లు ఇచ్చాం ఈ ప్రాంతానికి, ఈ పంచాయతీకి. ఇప్పుడు ఐటీడీఏ ఎక్కడ ఉందో తెలియదు, లోన్లు ఎక్కడ ఉన్నా తెలియదు, ఐటీడీఏ ఆఫీసులో ఎవరున్నారో కూడా మాకు తెలియదు. ఇవన్నీ కూడా ఇల్లు కూడా ఆ రోజు ఒక రోజు వస్తే మాకు ఇల్లు కావాలంటే 75 ఇల్లు కూడా ఇచ్చాను నేను. అదన్నీ మీకు తెలుసు. కానీ మొన్న ఓడిపోయాం, మొన్న ఎలక్షన్లో నేను ఓడిపోయాను 5 సంవత్సరాల క్రితం. ఈ 5 సంవత్సరాల్లో ఈ జగన్మోహన్ రెడ్డి సైకో, ఎవడి మాట వినడు, వాడు పెద్ద సైకో నా కొడుకు. ఆడి మాట ఆడే, ఎవడి మాట వినడు. ఇష్టం వచ్చినట్టు పరిపాలన చేసి రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసి రాష్ట్రాన్ని అప్పుపాలు చేసి పారేశాడు. ఈవేళ అన్ని అబద్ధాలే, నోరిప్పితే అబద్ధాలు. అన్ని పనులు చేశానని మనం విశాఖపట్నం వచ్చి ఏంట్రా నువ్వు చేసావంటే పోలవరం కట్టావా, రాజధాని ఉందా, ఏటి చేసావు, విశాఖపట్నంలో రైల్వే జోన్ తెచ్చావా, ఏమీ చేయకుండా కబుర్లు చెప్పి ప్రజలు మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ బ్రాందీ షాపులు రద్దు చేస్తానని చెప్పాడమ్మా. ఈ ఆడవారు అందరికి మాట ఇచ్చాడా? అక్కలారా చెల్లెళ్ళారా, నేను ముఖ్యమంత్రి అయితే బ్రాందీ షాపులు తీసేస్తా అన్నాడు. తీసాడమ్మా?
ఏ రమేష్ గారు గెలిచిన వెంటనే ఇవన్నీ మాట్లాడి మీ గ్రామాల ఐటీడీఏ పరిధిలో తీసుకొస్తాం. ఇలా చూస్తే ఒకటి ఆలోచించండి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మీకు రోడ్లు వేసాం. నేను ఒకటే సూటిగా అడుగుతాను మీ అందరినీ, ఈ 5 సంవత్సరాల్లో సరుగుడు నుంచి మీ ఊరికి, సమస్య నుంచి మీ ఊరు వచ్చే రోడ్డుకి ఆ బొక్కలాన్ని కప్పాడండి ఎమ్మెల్యే. రోడ్డు అంతా బొక్కలు పడిపోయింది. వచ్చాను నేను డబల్ రోడ్డుకి ఎంత ఇచ్చారు శేషంగా 14 కోట్లు. నేను డబల్ రోడ్ చేయడం కోసం ఆర్ఎంబి మినిస్టర్గా ఉన్నప్పుడు 14 కోట్లు ఇచ్చాను. ఆ డబ్బు ఏమైందో కనపడదు. ఈ ఎమ్మెల్యే ఎందుకు మాట్లాడట్లేదో అర్థం కాదు. అక్కడి నుంచి చూసే ఎన్ని బొక్కలు ఉన్నాయి రోడ్డుకి, కనీసం బొక్కలు కూడా కప్పలేదండి. దేనికండి ఎమ్మెల్యే, దేనికండి సంకనాగండి ఈ ఎమ్మెల్యే? ఒకసారి మీరు అందరూ కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మనం చేస్తాను. నన్ను సీఎం రమేష్ గారిని గెలిపిస్తే అక్కడ మోడీ గారు గెలుస్తారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గెలుస్తారు, మళ్ళీ మన ప్రాంతం అభివృద్ధి చెందుతుందన్నట్టు ఆలోచన మీకు రావాలని చెప్పి మనం చేస్తున్నాను. ఎంత మోసం తెలుసా తల్లి? ఒక విషయం చెప్తాను, చిన్న చిన్న విషయం చెప్తాను మీకు. ఆ గుడిశెట్టి నానిగాడు ఉండు మంత్రి తెలుసా? ఈ కుర్రాడు తెలుస్తుంది. ఆడ ఏమన్నాడమ్మా? అక్కల్లారా చెల్లెల్లారా సన్న బియ్యం తెల్ల బియ్యం అన్నాడా మీకు? వచ్చాయమ్మా? ఒక అర కేజీని ఇచ్చాడు ఈ 5 సంవత్సరాల్లో. మరి ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు మంత్రి గారు? ఎక్కడున్నారు? ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాల్లో 7 లక్షలు ఇల్లు కట్టారు. 7 లక్షలే. అది కూడా డబ్బులు ఎవరు చేశా? నరేంద్ర మోడీ గారు ఇస్తున్నారు. ఒక్కొక్క ఇంటికి 1,80,000 రూపాయలు ఇస్తున్నారు. దాంట్లో 1,50,000 రూపాయలు నరేంద్ర మోడీ గారు కేంద్రం నుంచి మనకు వస్తున్నాయి. ఈ పైసే లేదు. ఇంకా 30,000 ఉన్నాయి కదమ్మా. ఆ 30,000 ఎవరిస్తారు తెలుసా మీకు? మీ పెద్దరికని తెలుసా? ఏంటి చెప్పు? ఓకే. ఆ 30,000 రూపాయలు కూడా ఉపాధి హామీ పథకం, చెరువుల్లో పనిచేస్తారు కదా మారాళ్ళు, ఉపాధి హామీ పథకం డబ్బులు ఈ ఇల్లుకి మార్చేశాడు. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే, ఇది ముఖ్యంగా ఆడవాళ్ళు వినాలమ్మా, మీ ఇంట్లో 18 సంవత్సరాలు నిండిన ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నా ఒక్కొక్కరికి నెలకి 1,500 రూపాయలు ఇవ్వాలని చెప్పి మరి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ముగ్గురు నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, చంద్రబాబు కూర్చొని మన ప్రభుత్వం వచ్చిన వెంటనే సంవత్సరానికి 3 సిలిండర్లు పైసా లేకుండా ఫ్రీగా ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎంత కూర్చొని మన ప్రభుత్వం వస్తే 5 సంవత్సరాల్లో 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వాలని, ఉద్యోగం వచ్చే వరకు కూడా ఆ ఖాళీగా ఉన్న కుర్రవాళ్ళకి నెలకి 3,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. పడిపోయి చెట్టు మీద పడిపోయో, కరెంట్ స్తంభం మీద పడిపోయో, మేడ మీద పడిపోతే కాలు చెయ్యి ఇరిగిపోతాయి. అటువంటి వారికి చంద్రబాబు 5 లక్షల రూపాయలు ఇచ్చేవారు పూర్వం చంద్రబాబు బీమా. ఇప్పుడు మా ప్రభుత్వం వస్తే 5 లక్షలు కాదు 10 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకోవడం.